ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ రాశుల వారికి గుడ్ టైం స్టార్ట్ అయింది. లక్ష్మీదేవి ఈ రాశుల వారి మీద కనక వర్షం కురిపించబోతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching. జ్యోతిశాస్త్రంలో నక్షత్ర రాశిని మార్చడం చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. నక్షత్ర మార్పులు అన్ని రాశులపై శుభ అశుభ ప్రభావాలను చూపుతాయి. శుక్రుని నక్షత్ర రాశి మార్పు వల్ల ఏ రాశుల వారికి ప్రయోజనం కలుగుతుందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఆగస్టు పదకొండున శుక్రుడు నక్షత్ర రాశిని మార్చడానికి వెళ్తాడు. జ్యోతిశాస్త్రంలో శుక్రుడు శారీరక ఆనందము, వైవాహిక ఆనందము, ఆనందము, కీర్తి, కళ, ప్రతిభ, అందము, ప్రేమ, కామం, ప్యాషన్, రూపకల్పనకు ప్రధాన గ్రహము. వృషభం, తులారాశికి శుక్రుడు అధిపతి. మీనరాశి వారి అత్యున్నత రాశి. కన్యారాశి అత్యల్ప రాశి. ఏ రాశుల మీద శుక్రుని యొక్క అనుగ్రహం ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిగా ధనుసు రాశి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దాన ధర్మాలు చేసే అవకాశం లభిస్తుంది. మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. వివాహ అవకాశాలు కూడా పెరుగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇక రెండవ రాశి తులారాశి. మంచి ఫలితాలు పొందుతారు. ధనలాభం పొందే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల నుండి సహకారం లభిస్తుంది. విద్యారంగానికి సంబంధించిన వారికి ఈ సమయం వరము. పని వ్యాపారంలో లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేయకండి. వివాహ అవకాశాలు కూడా అభివృద్ధి చెందుతాయి. మేషరాశి. మేషరాశి వారికి శుక్రుని సంచారం శుభదాయకము. లాభాలకు అవకాశం ఉంది. ఆర్థిక వ్యవస్థ బలంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. కన్యారాశి. ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలు వచ్చే అవకాశం ఉంది. స్థిరాస్తికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈసారి వరము. కొత్త పనులు ప్రారంభించడానికి సమయం సరిపోతుంది. పనిలో విజయం సాధించే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. దీనివల్ల ఆర్థికంగా బలపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching.